నా పేరు బాలు, యాటకల్ విజయ్ విలేజ్, సెట్టూరు మండలము, అనంతపూర్ డిస్టిక్. నేను గత ఐదారు సంవత్సరాలుగా బోర్లు వేయించినాను. పదమూడు బోర్లు వేయించినా కానీ నీళ్ళు ఒకటి కానీ సక్సెస్ కాలేదు. వేరే వాళ్ళు ఎవరో సార్ నంబర్ ఇచ్చేసి జియాలజిస్ట్ నంబర్ ఉంది, ఆ నంబర్ కాల్ చేయి, ఆయన వచ్చి పాయింట్ పెడతాడని ఆయన చెప్పిండు. ఆయన చెప్పినాడు. నేను ఆయన నంబర్ ఇప్పించుకొని ఆ రోజు నైటే ఫోన్ చేసినాను. ఆయన పొద్దునే తెల్లవారుజాము కూడా ఐదు గంటలకే వచ్చి పాయింట్ పెట్టినాడు. పాయింట్ పెట్టిన పాటికే నేను ఆ పొద్దు నైటే బోర్ వేయించినాను. నీళ్ళు నైట్ వేయించినాను. పొద్దున్నే నైట్ సక్సెస్ఫుల్గా బోర్ సక్సెస్ అయింది. మళ్ళా ఆ రోజు నీళ్ళు ఒక పది గంటల నీళ్ళు సక్సెస్ఫుల్గా పడినాయి. ఆ బోర్ కాదంటే ఆ బోర్ పడినాక మళ్ళీ మూడు బోర్లు వేయించినాను. ఆ మూడు బోర్లు సక్సెస్ అయినాయి. మళ్ళీ ఆ బోర్లు కానీ చిన్నంపల్లన చిన్నంపల్లన పెట్టిపోయినాడు ఆయనే, శంకరు, పామిడిలో ఉంటాడు. నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. చిన్నంపల్లన మూడు పాయింట్లు పెట్టినాడు, మూడు సక్సెస్ అయినాయి. మళ్ళీ ఐదు కల్లా పెట్టినాడు, ఐదు కల్లానా సక్సెస్ అయినాయి. ఆయన పెట్టిండే పాయింట్లు మొత్తం అన్ని పది పన్నెండు పాయింట్లు మా ఏరియాలో పెట్టినాడు, మొత్తం అన్ని సక్సెస్ అయినాయి. మళ్ళా ఇక్కడ కళ్యాణ దుర్గము దగ్గరలో పెట్టినాడు, అది సక్సెస్ అయింది. రైతులకు నేను చెప్పేది కం టెంకాయలతోనే ఇట్లా కట్టెపుల్లతోనే పెడుతున్నారు పెడతారు. అవి ఏదో వాళ్ళు నూరు ఇన్నూరు ఇప్పించుకొని కట్టెపుల్లతోనే టెంకాయలతో పెట్టి అదే పోతుంది. అప్పుడు దగ్గర దగ్గర అరవై డెబ్బై వేలు లాస్ వస్తుంది. మనం జియాలజిస్ట్ అమౌంట్ చాలా అవుతుంది అనుకుంటాం. అమౌంట్ చాలా అవుతుంది అంటే మన నీళ్ళు నమ్మకంగా పడతాయి మనకి. నీళ్ళు మా అమౌంట్ పెట్టే కొద్ది అమౌంట్ పెట్టినామంటే ఖచ్చితంగా నీళ్ళు ఉంటాయి మనకి. వాళ్ళు ఏదో ఐదు ఆరు నూరులు ఇప్పుకోపోతారు, పెట్టి అద్దె పోతారా, మనం దగ్గర అరవై డెబ్బై వేలు లాస్ వస్తుంది.